చంద్రబాబు అక్రమ అరెస్టును ప్రజలకు వివరించాలని, అలాగే ప్రస్తుత వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు జరిగిన అన్యాయాలను ప్రతి కుటుంబానికి చేరవేస్తూ పర్చూరు MLA ఏలూరి సాంబశివరావు నేడు చేపట్టిన మన పల్లెకు మన ఏలూరి కార్యక్రమం ప్రతి గడపను పలకరిస్తూ వైసీపీ అవినీతి పాలనను, చంద్రబాబు అక్రమ అరెస్టు కరపత్రాలను పంచుతూ MLA చేపట్టిన మన పల్లెకు మన ఏలూరికి పోటెత్తిన జనం.
కార్యకర్తలే కంటి పాపలంటాడు, కాపాడుకుంటాడు. సైకిల్ గుర్తు కోటేసి గెలిపిద్దాము, అన్నను గెలిపిద్దాము.
DJ Naveen King.
కార్యకర్తలే కంటి పాపలంటాడు, కాపాడుకుంటాడు. సైకిల్ గుర్తు కోటేసి గెలిపిద్దాము, అన్నను గెలిపిద్దాము. పర్చూరి గడ్డ మీద ఏలూరన్న అడ్డ మీద ఏలూరి సాంబన్నను గెలిపిద్దాం. పర్చూరు గడ్డ మీద గెలుపుల జెండా, తెలుగుదేశం జెండా ఎగురుతుంది. ఏలూరన్న ఎత్తిన జెండా జనం గుండెల నిండా. పర్చూరు గడ్డ మీద గెలుపుల జెండా, తెలుగుదేశం జెండా ఎగురుతుంది. ఏలూరన్న ఎత్తిన జెండా జనం గుండెల నిండా.
DJ Naveen King.
చల్ పర్చూరు గడ్డ మీద ఏలూరన్న అడ్డ మీద ఎత్తిన జెండా.
సామాన్యుడి అసామాన్య పయనం, ఏలూరి ప్రస్థానం. ఇదేం అతిశయోక్తి కాదు, కనిపిస్తున్న వాస్తవం. ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టి రెండు పయనంలో అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు మన ఏలూరి. ప్రకాశం జిల్లా పర్చూరు నియోజకవర్గంలోని కోనంకి గ్రామం. సామాన్య రైతు కుటుంబం నుంచి ఉన్నత విద్యావంతుడిగా ఎదిగి ఉద్యానవన శాఖలో అధికారిగా తన ఉద్యోగాన్ని క్రమశిక్షణతో చేసుకుంటూ వెళ్లడమే ఆనాటి ఏలూరికి తెలిసింది. కానీ 1983లో వచ్చిన ఒక ప్రభంజనం అతడి దిశని మలుపు తిప్పింది. అన్న నందమూరి తారకరాముని స్ఫూర్తి రాజకీయాల వైపు నడిపించింది. రాజకీయ గురువు చంద్రబాబు విజన్ ఏలూరి రాజకీయ ప్రస్థానాన్ని సమున్నత శిఖరాలకు చేర్చి నియోజకవర్గాన్ని తన ఆలోచనలతో అభివృద్ధి పథంలో నడిపి 70 ఏళ్ల చరిత్రని తిరగరాసి మొనగాడిగా నిలిచాడు ఏలూరి సాంబశివరావు. పర్చూరు మాత్రమే కాదు, ప్రకాశం జిల్లా అంతా తన కుటుంబంగా భావిస్తూ సహచర శాసనసభ్యులను కలుస్తూ అభిప్రాయాలు పంచుకుంటూ జిల్లా అభివృద్ధిలో తనదైన ముద్ర వేశారు ఏలూరి. అన్న ఎన్టీఆర్ ఆశయ సాధనలో రాజకీయ గురువు చంద్రబాబు అడుగుజాడలలో పయనిస్తూ పర్చూరులో ఎవరికీ సాధ్యం కాని అసాధ్యాలను సుసాధ్యం చేశారు. రాజకీయ దురంధరులు ప్రత్యర్థులుగా ఉన్న వినమ్రతతో, విప్లవాత్మక నిర్ణయాలతో తన పని తాను చేసుకుంటూ పోయారు ఏలూరి. అందుకే వరుసగా రెండోసారి ఏలూరికే పట్టం కట్టారు పర్చూరు ప్రజలు.
ఆపద అంటే అండగా నిలిచే సైనికుడు మన సేవకుడు, అందరి కలలకు రూపం ఇచ్చిన నాయకుడు మన పాలకుడు, పశ్చిమ మెచ్చిన తెలుగోడై మంచికి తాను మంచోడై, ప్రతిపక్షానికి మునగాడై ప్రజలందరికీ ఒక తోడై, కనివిని ఎప్పుడు ఎరుగని ప్రగతి పదముని పరుగున ముందుకు నడిపిన నేత నువ్వే.
జాతీయ స్థాయిలో ఉత్తమ ఎమ్మెల్యేగా పొందిన గౌరవం ఏలూరి సేవా తత్పరతకి మకుటం లాంటిది. ఉన్నత విద్యావంతుడిగా అరంగేట్రం చేసి సమర్థ అధికారిగా, రైతు ప్రేమికుడిగా, యువతకు రోల్ మోడల్గా, పేద మధ్యతరగతి, బీసీ, ఎస్సీ, మైనార్టీ వర్గాలకు ఆప్తుడిగా, అభివృద్ధి ప్రదాతగా, పార్టీ విధేయుడిగా, క్రమశిక్షణ కలిగిన నేతగా, అధినేత చంద్రబాబు నాయుడికి సన్నిహితుడిగా ఉంటూ తెలుగుదేశం పార్టీ తనపై నమ్మకంతో అప్పగించిన బాపట్ల పార్లమెంట్ అధ్యక్ష పగ్గాలు అందుకుని తన నాయకత్వ పటిమతో బాధ్యతని సమర్థవంతంగా నిర్వహిస్తూ దూసుకుపోతున్నారు. ఇటీవల జరిగిన మహానాడు 2022 సంరంభం ఏలూరి పనితనానికి గీటురాయిగా నిలిచింది. నియోజకవర్గ కార్యక్రమాలు ఆయనకి నీళ్లు తాగినంత సులువు. కానీ ఇది మహానాడు, దేశవ్యాప్తంగా ఉన్న తెలుగుదేశం మరియు అన్న ఎన్టీఆర్ అభిమానుల పండుగ. అలాంటి బృహత్కార్యాన్ని కూడా ఎటువంటి ఇబ్బందులు రానియకుండా ప్రకాశం, గుంటూరు తెలుగుదేశం నేతల సమన్వయంతో, కార్యకర్తల సహకారంతో దిగ్విజయంగా నిర్వహించారు. నాయుడికి అండగా నిలిచారు. ఆ శ్రమైక జీవి గురించి ఇంతకంటే ఇంకేం చెప్పినా తక్కువ.
ప్రవర్తమానస్య యజమానస్య విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య సావనాల గోత్రోద్భవస్య సాంబశివరావు నామధేయస్య ధర్మపత్ని మాలతీ నామధేయస్య దివ్యేష్ నామధేయస్య మీనాంక్ నామధేయస్య సుశీలమ్మ నామధేయస్య యజమానస్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీర్య విజయభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం యజమానస్యాః ధన కనక ధేను కాంచన వస్తు వాహన ప్రాప్త్యర్థం శ్రీ సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామినే నమః. అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివమేష్యాత్ తతఃశాంతిం ప్రయచ్చ మే ఫలం. శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సంరాజం చ విరాజం చ శ్రీర్యాతనా గృహే లక్ష్మీరాష్ట్రశయా ముఖేతయా మాసకం సృజామసి. శ్రీ సీతాలక్ష్మణ సమేత కోదండ రామస్వామి దేవతాభ్యో నమో నమః. కర్పూర ఆనందమంగళ దివ్య నీరాజనం దర్శయామి. నమస్కరోమి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. యజమానస్యాః మనస్సంకల్పిత సకల కార్య దిగ్విజయ ప్రాప్తిరస్తు. తథాస్తు. శ్రీ సీతాలక్ష్మణ సమేత కోదండరామస్వామినః సంపూర్ణ అనుగ్రహ కటాక్షయోగ్యతా ఫలసిద్ధిరస్తు. మీరు ఒకసారి ఇంకులలో సాంబశివరావు గారు అని ఉన్నారు, వాళ్ళ ఇంట్లో మీ పుట్టినరోజు అప్పుడు కార్యక్రమం చేశారు. వస్త్రోత్తరీయా సర్వమంగళ మాంగళ్యే ఇదం అర్ఘ్యమిదం పాద్యమిదమాచమనీయం సకలారాధనైః శోభనమస్తు. జ్యోతిస్వరూప శ్రీ గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామినః ఇదమర్ఘ్యమిదం పాద్యమిదమాచమనీయం సకలారాధనైః శోభనమస్తు. యజమానస్యాః ఉపాత్తా సమస్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య సమేత రామలింగేశ్వర స్వామి దేవతా సన్నిధౌ అద్య పూర్వోక్త ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభాతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శ్రావణాల గోత్రోద్భవస్య సాంబశివరామధేయస్య ధర్మపత్ని మాలతీనామధేయస్య దివ్యేశ్ నామధేయస్య మీనాంక్ నామధేయస్య సుశీలమ్మ నామధేయస్య యజమానస్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయభయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధర్మార్థ కుంకినీల.